తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు, పలు జిల్లాలు అతలాకుతలం. హైదరాబాద్లో కుండపోతగా కురిసిన వాన, లోతట్టు ప్రాంతాలు జలమయం. మరో రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ. ఎనభైవ దశకంలోనే రాజీవ్ గాంధీ దేశానికి సాంకేతికతను పరిచయం చేశారన్న సీఎం రేవంత్ రెడ్డి. సచివాలయం ముందు మాజీ ప్రధాని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటన. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల ఏర్పాటు చేస్తామని వెల్లడి. మంకీపాక్స్పై కేంద్రం అప్రమత్తం. ఢిల్లీలో నోడల్ ఆసుపత్రులను ఏర్పాటు చేయాలని నిర్ణయం. ఎంపాక్స్ వ్యాధి నిర్ధారణ పరీక్షలకు సిద్ధం కావాలంటూ రాష్ట్రాలకు ఆదేశం. కేంద్రం ఆదేశాల నేపథ్యంలో పరిస్థితిని సమీక్షించిన మంత్రి దామోదర రాజనరసింహ. కోల్కతా ఘటనపై విచారణను ప్రారంభించిన సుప్రీంకోర్టు. వైద్యుల భద్రత కోసం జాతీయ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటన. ఈడీ కౌంటర్ దాఖలు చేయకపోవడంతో వాయిదా పడిన కవిత బెయిల్ పిటిషన్. గురువారంలోగా కౌంటర్ దాఖలు చేయాలన్న సుప్రీంకోర్టు ఇరవై ఏడవ తేదీకి విచారణ వాయిదా.